నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ అయితే మన సమ్మర్ స్పెషల్స్ అండి. అంటే సమ్మర్ స్పెషల్స్గా mango sharbat అనేది మనం రెడీ చేసుకుందాం. ఆల్రెడీ మీరు తమ్నైల్లో చూసారు కదా, ఏంటంటే mango sharbat అంటే రియల్ ఫ్రూట్ తోటి మనం రెడీ చేసుకోవచ్చు. షర్బత్ అనే కాదండి, ఇది జ్యూస్లా కూడా వాడుకోవచ్చు. అలాగే మ్యాంగో మిల్క్ షేక్ ఉంటుంది కదా, అలా కూడా తయారు చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ ఇయర్ తయారు చేశానండి. అంటే క్యారెట్, బీట్రూట్, మ్యాంగో అనేది నేను రెడీ చేశాను. ఈ మ్యాంగో ఈ juice powder 1 year వరకు మనం స్టోర్ చేసుకోవచ్చండి. కాకపోతే మనం స్టోర్ చేసుకునే మంచిగా స్టోర్ చేసుకోవాలి. అంటే తడి బాటిల్లో వేయకుండా, తడి స్పూన్ పెట్టకుండా, తడి చేతులు అంటే చేతులు అవి పెట్టకుండా ఉంటే వన్ ఇయర్ వరకు మనకి ఇది స్టోర్ చేసుకునే అవకాశం అంటే ఉంటుంది, నిల్వ ఉంటుంది అన్నమాట. ఇది నిల్వ చేసుకోవచ్చు. కానీ చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇలా మిల్క్లోని కలిపాను, అలాగే వాటర్లోని కలిపాను. మీకు వాటర్ కాదు ఇంకా సోడా వేసుకుంటామంటే సోడా కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకొని ఒక 1 అవర్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తర్వాత తాగారంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. ఎందుకంటే ఈ షర్బత్ అనేది మనం రియల్ ఫ్రూట్తో తయారు చేస్తాం కాబట్టి ఏ కెమికల్స్ ఉండవు. నేనైతే కొద్దిగా కలర్ వేసాను, కానీ మనం కలర్ ఏంటంటే పౌడర్ కలర్స్ కాకుండా జెల్ కలర్స్ అనేది వాడుకోవడం మంచిది. అంటే నేనైతే జెల్ కలర్స్ వాడాను. ఇప్పుడైతే చూస్తున్నా, అది కూడా కంపెనీవి తీసుకోండి, ఇక మరీ మామూలువి తీసుకోవద్దు. ఈ షర్బత్ అనేది మన ఆరోగ్యానికి మంచిది, పిల్లలకు కూడా mango juice తాగామని ఫీలింగ్ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో అనేది మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే నేను తయారు చేసుకొని మేము తాగాము కాబట్టి మాకు తెలుసు. ఇది 1 ఇయర్ వరకు ఇదైతే స్టోర్ చేసుకోవచ్చండి. 1 ఇయర్ వరకు మ్యాంగో జ్యూస్ తాగుతున్నామని ఫీలింగ్ మనకు ఉంటుంది. ఇప్పుడైతే మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు చూసిన స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మ్యాంగోస్ ఉన్నాయి కదా, నేను 1 మ్యాంగో తీసుకున్నానండి. అంటే పెద్దవి, అంటే బంగారు బిల్లి పెద్దవి ఉంటాయి కదా, అది 1 తీసుకున్నాను. 1 మ్యాంగోని కట్ చేసేసి ఇలా మిక్సీ చేసేసాను అనమాట. ఇప్పుడు పంచదార ఏంటంటే ఇప్పుడు ఆ మిక్సీ చేసుకుంది. ఇప్పుడు మనం కొలతలు మీకు పక్క కొలతలతో చెప్తానండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 1 కప్పు mango juice, అంటే వాటర్ వేయకుండా తీసుకోవాలి, అసలు లూజ్గా అంటూ ఉండకూడదు. ఇలాగ 1 కప్ తీసుకున్నాం కదా, దీనికి 1 కప్పు 1 కప్కి 2 కప్స్, అంటే ఏ కప్పుతోనైతే మీరు mango juice తీసుకున్నది అది ఏ కప్పు అయినా పర్వాలేదండి. నేను మెజరింగ్ కప్స్ తీసుకున్నాను కదా, అదే కప్పు అని కాదు, ఏ కప్ అయినా పర్వాలేదు. దానికి నేనైతే 2 కప్స్ షుగర్ వేసాను అనమాట. అంటే మీరు మీ మ్యాంగో తీపి బట్టి మీరు వేసుకోండి, మీకు తినే స్వీట్ బట్టి కూడా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే కొద్ది కలర్ వేసాను. కలర్ అయితే నా జెల్ కలర్ అండి. కొంచెం చూస్తున్నారంటే మనకి ఎండలో ఎండబెడతాం కదా, కలర్ అనేది మళ్ళీ తక్కువగా వస్తుంది. అందుకని చెప్పేసి అని నేను కొద్ది కలర్ అనేది యాడ్ చేశాను. ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ప్లేట్లలోని ఇప్పుడు నేనైతే ఒక పళ్ళెంలోని ఒక ప్లేట్లోని సర్దేసుకున్నాను. ఇంకొన్ని చూపిస్తున్నాను కదా, ఇలాగ వేసుకున్న తర్వాత పల్లెలో కూడా వేసానండి. ఇగోండి ఆ రోజంతా ఎండబెట్టేసాను. ఇది ఫస్ట్ డే అండి. ఇలాగ ఎండింది చూస్తున్నారు కదా. ఇలాగ ఎండబెట్టుకుంటే ఇలా వచ్చింది. ఇప్పుడు ఇది కదిపి చూపిస్తాను చూడండి ఎలాగుంది ఏంటనేది. మనకు తాండ్ర ఉంటుంది చూసారా, అలా వస్తుంది అన్నమాట. అంటే షుగర్ వేసాం కదా, షుగర్ పౌడర్ కాదండి, మనం షుగర్ వేయాలి. ఆ క్రిస్టల్స్ ఉంటేనే మనకు అనేది పౌడర్ అవుతుంది, లేదంటే మీకు పౌడర్ అవ్వదు, అంటే అంతగా బాగోదనమాట. అందుకని చెప్పేసి నేను క్రిస్టల్ షుగర్ వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ఇది బాగా ఎండబెట్టుకోవాలి. ఇలాగా మళ్ళీ సాయంత్రానికి మొత్తం అంతా కదపాలండి. మొత్తం దగ్గరికి లాగి మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఎండబెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇప్పుడు ఇది ఎలా ఉంచాలండి, బయట ఉంటే పాడైపోద్ది కదా, బూజు పట్టేస్తుంది కదా అని అనుకుంటున్నారు కదా, బయట ఏం ఉంచొద్దండి. ఇలాగ ప్లేట్లతోటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోద్ది. నేనైతే పళ్ళెంతో పెట్టలేదండి, వేరే ప్లేట్లో వేసి నేను ఫ్రిడ్జ్లో అనేది పెట్టాను. మరుసటి రోజుకి కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు మనకి మళ్ళీ ఇగోండి ఈ విధంగా తయారయ్యింది మరుసటి రోజుకి. ఇప్పుడు మళ్ళీ చూస్తున్నారు కదా, కొంచెం అంటే ఫ్రిడ్జ్లో పెడితే మనకు ఫ్రీజ్ అవుతుందండి కొంచెం. ఆ ఫ్రీజ్ అయినప్పటికి ఇలా ఉంటుంది. మళ్ళీ ఎండలో పెట్టేసి మళ్ళీ పట్టుకోవచ్చు ఎందుకు. ఇది థర్డ్ డే ఇలాగ అయ్యింది. అలాగా నేను 5 డేస్ చేశానండి. ఇది థర్డ్ డే చూస్తున్నారు కదా, ఇలాగ ముద్దగా అయిపోయింది అన్నమాట. అంటే నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలి, మళ్ళీ ఉదయం తీసి మళ్ళీ ఎండబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే బయట ఉంటే చీమలు పట్టేస్తాయి కదా, అందుకనేసి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేయమంటున్నాను. అది కూడా పాడవుతుందండి, అంటే మన ఫంగస్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం సేఫ్. ఇది బాగా ఎండిన దాకాన. ఇప్పుడైతే ఇలాగ అయ్యింది కదా, ఇలా అయిన తర్వాత కూడా ఇప్పుడు ఇంకా ఇంకొక రోజు అనేది మనం ఎండలో పెట్టుకోవాలి. అంటే బాగా ఆరాలి, మన చేతికి అస్సలు అంటుకోకూడదండి. చూస్తున్నారు కదా, ఇది మరుసటి రోజు అండి. ఇది ఫిఫ్త్ డే. ఫిఫ్త్ డే చూసారు కదా, అసలు ఎంత గట్టిగా అయిపోయిందో, నా చేతికి అస్సలు అంటుకోవట్లేదు. ఇలా ఉండేటప్పుడు మనం అనేది మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను చూడండి. ఇదిగోండి మిక్సీలో వేసేసాను. వేసేసి ఆ పాపి మీరు గ్రైండ్ చేసుకోండి. అంటే మీరు ఒక్కసారే ఎక్కువగా బ్లెండ్ చేసేసారంటే మిక్సీకి అంటికిపోతుంది, ఎందుకంటే వేడి ఉంటుంది కదా మిక్సీ, వేడెక్కినప్పుడు మిక్సీకి అంటికిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా నా పౌడర్ రెడీ అయింది. ఇప్పుడైతే ఇది కలుపుకుందాము. ఎలా కలుపుతున్నాను చూడండి. ఇప్పుడు ఇలా గ్లాస్లోని మనం 2 స్పూన్స్, మీరు ఎన్ని స్పూన్లు వేసుకున్నా మీ ఇష్టమేనండి. నేనైతే ఒక 2 or 3 spoons వేసాను. ఇక మిల్క్లో కూడా కలుపుతున్నాను. దీంట్లోని మనకి నిమ్మరసం వేసుకుంటారండి. నేనైతే నిమ్మరసం కలపలేదు, ఎందుకంటే మనం జ్యూస్లో నిమ్మరసం కలిపామంటే మనం పాలలో కలుపుకోవడం కావదు. పిల్లలకి కెమికల్ డ్రింక్స్, కెమికల్ పౌడర్స్ పట్టే కన్నా ఇలాగ మన ఫ్రూట్ జ్యూసులతో తయారు చేసుకునేవి అయితే చాలా బాగుంటాయి కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇలా రెడీ చేశాను. మా పిల్లలకైతే ఇలాగే తయారు చేశానండి. ఇగోండి ఈ విధంగా తయారయ్యింది. చూస్తున్నారు కదా, మా ఛానల్లోని ఇంకా చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి. కాకపోతే నేను డైలీ రెసిపీస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను, నాకు ఇంట్లో అవ్వట్లేదు. అదే ఇంకా సమ్మర్ స్పెషల్స్ ఇంకా చాలా ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటిగా నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అంటే ఐస్ క్రీమ్స్, ఇంకా కేక్స్, ఇంకా బ్రెడ్స్, ఇంకా చాలా ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇగోండి, ఈ విధంగా అయితే నేను రెడీ చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారైతే చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసినందుకు. నాకు ఒక లైక్ చేసి ఇంకా ఎంకరేజ్ చేయండి. అలాగే తెలియని వారికి కూడా చెప్పి మా వీడియోస్ అనేది షేర్ చేయండి. ఇంకా మంచిగా మంచి వీడియోస్ అనేది మీకు చేసి అప్లోడ్ చేయడం అవుతుంది. ఎందుకంటే మంచి మంచి రెసిపీస్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది అనమాట. మాలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ రెసిపీ అయితే మాత్రం మీరు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే ఇదేంటంటే మన పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు. సమ్మర్లోనే మనం ఎక్కడికి వెళ్ళినా సరే, ట్రావెల్ చేసినా, ఎక్కడికైనా వెళ్ళినా, ఎక్కడ ఏ డ్రింక్స్ పట్టుకెళ్ళకుండా చక్కగా ఈ పౌడర్ పట్టుకెళ్ళిపోయామంటే వాటర్లో కలిపేసి హాయిగా తాగొచ్చు. మనకు రిలాక్స్డ్గా ఉంటుంది. కాబట్టి కొంచెం షుగర్ కూడా వేసుకోండి మీరు తీపి చాలపోతే. మామూలుగా తక్కువ తినేవారికి అయితే తీపి సరిపోతుంది. ఇదేంటంటే మనకి ఈ పౌడర్ ఉండడం వల్ల ఎక్కడికి వెళ్ళినా సరే, ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చారనుకోండి, ఏదైనా డ్రింక్ తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఎవరైనా కలిపితే బాగుండు అనుకుంటాం. అలా కాకుండా ఇది చక్కగా ఒక గ్లాసులో కలిపేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మీరు బయటికి వెళ్ళి వచ్చారనుకోండి, చక్కగా వాటర్ తాగుతుంటే హాయిగా ఉంటుంది అనమాట. నిమ్మరసం వేసుకొని కలిపేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీంట్లోని ఇంకా మీకు ఫ్లేవర్ ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం మ్యాంగో ఎసెన్స్ ఉంటుంది కదా, మ్యాంగో ఎసెన్స్ వేసుకొని, నేనైతే ఎసెన్స్ వేయలేదు, ఎందుకంటే నాకు ఇలా సరిపోద్దని చెప్పేసి నేను ఇలా చేసేసుకున్నాను. మీరైతే మీకు ఇంకా ఫ్లేవర్ బాగుండాలి అనుకుంటే మ్యాంగో ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఐస్ క్రీమ్స్ కూడా తయారు చేసుకోవచ్చు అండి దీంతో. ఐస్ క్రీమ్స్ ఎలా తయారు చేయాలి అనేది నేను మేలోని మీకు ఆ వీడియో అనేది మీకు అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నేను అప్పుడు తయారు చేస్తాను కాబట్టి మీకు మేలో చెప్తానండి ఐస్ క్రీమ్స్ ఎలా తయారు చేసుకోవాలంటే. అంటే ఐస్ క్రీమ్స్ అనేది వేరే ఐస్ క్రీమ్స్ చెప్తాను, ఈ పౌడర్లతోటి ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలనేది. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.